అందరికీ నమస్తే. స్త్రీకి మాతృత్వం ఒక వరం. అందుకే ప్రతి తల్లి నవమాసాలు మోసి జన్మనిచ్చిన తన చంటి బిడ్డ ఆరోగ్యం కోసం కొన్ని విషయాలు తప్పక తెలుసుకోవాలి. దానిలో భాగంగా పుట్టిన బిడ్డకు ఇప్పించవలసిన vaccine గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రతి తల్లి తన చంటి బిడ్డకు మూడు రకాల వ్యాక్సిన్లు ఇప్పించవలసి ఉంటుంది. అవి ఏ ఏ వ్యాక్సిన్లు, వాటి ఉపయోగాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా bcg vaccine, బ్యాసిల్లై కాల్మెట్ గ్యారిన్గా దీని పూర్తి పేరు. దీనిని టీబీ వ్యాధి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి పిల్లలకి ఇస్తారు. బీసీజీ అనేది క్షయవ్యాధి అంటే ట్యూబర్క్యులోసిస్ వ్యాధి నిరోధించడానికి ఉపయోగించే టీకా. దీనిని ఇంజెక్షన్ రూపంలో ఇస్తారు. రెండవది ఓపీవీ, ఓరల్ పోలియో vaccine. దీనిని పిల్లలకు చుక్కల రూపంలో నోటి ద్వారా అందిస్తారు. ఓపీవీ vaccine పిల్లలను పోలియో బారి నుండి రక్షిస్తుంది. మూడవది హెపటైటిస్ బి vaccine. దీనిని ఇంజెక్షన్ రూపంలో ఇచ్చే టీకా. హెపటైటిస్ బి vaccine పిల్లలలో లివర్ అంటే కాలేయ సంబంధ వ్యాధులు రాకుండా నివారించడానికి ఇచ్చే vaccine. హెపటైటిస్ బి vaccine పిల్లలలో పుట్టుకతో వచ్చే కామెర్లను నిరోధించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ మూడు వ్యాక్సిన్లు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా లభిస్తాయి. కావున ప్రతి తల్లి తన చంటి బిడ్డకు తప్పక vaccine ఇప్పించి వారి మెరుగైన జీవనానికి తోడ్పడతారని ఆశిస్తున్నాను. నమస్తే.